Hi guys, hello. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ ఒకటి చెప్పాలి. నాకు ఇంపార్టెంట్ న్యూస్ అనమాట. ఎందుకంటే లాస్ట్ మంత్ ఫేస్బుక్లో వేరే పేజీది ప్లస్ మన పేజీది కలిపి మొత్తము $132 అయితే మనకు వచ్చాయి అకౌంట్లోకి. మొన్న వచ్చాయి. పేపాల్ అకౌంట్ అయితే ఇచ్చాను, పేపాల్ అకౌంట్లోకి మొన్న పడ్డాయి. మొన్న ప్రాసెస్ వన్ డే టైం తీసుకున్నాడు. ఈరోజు బ్యాంక్ అకౌంట్లోకి అయితే ఈరోజు వచ్చాయి $132 అనమాట. అమౌంట్ క్యాష్ వచ్చేసి స్క్రీన్ షాట్ పెడతాను మీకు వీడియోలో. 10,600 రూపీస్ మనకైతే క్యాష్ అకౌంట్లో పడిందనమాట. స్మాల్ పేమెంట్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన ఫేస్బుక్ నుంచి మనం అమౌంట్ అనేది తీయాలి అని అనుకుని చాలా రోజుల నుంచి కష్టపడుతున్నాము. సో దానికి ప్రతిఫలంగా మనకు $132 అనేది మనకు ఈరోజు వచ్చాయి, రిసీవ్ చేసుకున్నాము. అదంతా చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ వల్లే అనమాట, మీ అభిమానం వల్లే ఇంత అమౌంట్ అనేది వచ్చింది. నిదానంగా ఆ అభిమానులకి ఏంటి అని అంటే, అభిమానులు కూడా ఒక న్యూస్ చెప్తాను, ఇప్పుడే కాదు, కొంచెం మంచి పేమెంట్లు వచ్చినప్పుడు అభిమానులు కూడా గుడ్ న్యూస్ అనేది చెప్తాను. మీ ఆశీర్వాదం ఇలాగే ఉండాలి. మన పేజీని ఫాలో చేయండి. Thank you guys.